జుంటి తేనె ధారల కంటే మధురమైన వాక్యాన్ని అనుదినము విందాం, అందరికీ వినిపిద్దాం. వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానము. ఆదికాండము ముప్పై ఆరవ అధ్యాయము. ఏశావు సంతతి వాళ్ళ వంశవృక్షం ఇది. ఏశావు అంటే ఎదోం. ఏశావు ఈ కనాను స్త్రీలను పెళ్లాడాడు. హేతు జాతివాడైన ఏలోను కూతురు ఆదా, హివ్వీ జాతివాడైన సిబ్యోను మనవరాలు అహోలీబామా. అతడు ఇస్మాయేలు కూతురు బాష్మతును కూడా పెండ్లాడాడు. ఆమె నెబాయోతు సోదరి. ఏశావుకు ఆదా ఎలీఫజును కన్నది, బాషమతు రగూయేలును కన్నది. అహోలీబామా యాషోఅను యాలామును కోరాహును కన్నది. కనాను దేశంలో ఏశావుకు జన్మించిన కొడుకులు వీరే. ఏశావు తన తమ్ముడు యాకోబు దగ్గర నుంచి వేరే దేశానికి వెళ్ళిపోయాడు. తన భార్యలను, కొడుకులను, కూతుళ్లను, తన ఇంట్లో ఉండే వాళ్ళందరినీ, తన మందలను, తన పశువులన్నిటినీ కనాను దేశంలో తనకు కలిగినదంతా తీసుకువెళ్ళాడు. ఎందుకంటే ఏశావు యాకోబు ఇద్దరు కలిసి ఒకే స్థలంలో నివాసం చేయడానికి వీలు లేనంత గొప్ప ఆస్తి వారికి ఉండేది గనుక, వారికి చాలా పశువులున్నాయి గనుక వారు పరదేశులుగా నివసించే భూమి వారికి చాలలేదు. ఏశావు వెళ్ళి శేయీరు కొండసీమలో కాపురం ఏర్పరచుకున్నాడు. ఏశావు అంటే ఎదోం. శేయీరు కొండసీమలో ఉన్న ఎదోం వాళ్ళ ఆది పురుషుడు ఏశావు. ఆ సంతతి వాళ్ళ వంశవృక్షం ఇది. ఏశావు కొడుకులు ఎవరంటే ఎలీఫజు. ఏశావు ఆరి భార్య ఆదా కన్నవాడు. రగూయేలు ఏశావు భార్య బాషమతు కన్నవాడు. ఎలీఫజు కొడుకులు తేమాను, ఓమారు, సెఫా, గాతాం, కనజు. తిమ్నా అనే ఆమె ఏశావు కొడుకు ఎలీఫజుకు ఉంపుడుగత్తె. ఆమె ఎలీఫజుకు అమాలేకును కన్నది. ఏశావు భార్య ఆదా మన మనువ మనువలు వీరే. రగూయేలు కొడుకులు నహతు, జెరహు, షమ్మా, మిజ్జా. ఏశావు భార్య బాషమతి మనవరా మనమలు వీరే. ఏశావు భార్య అహోలీబామా, ఆమె అనా కూతురు. అనా సిబ్యోను కూతురు. ఏశావుకు కన్న కొడుకులెవరంటే యూషు, యాలాం, కోరాహు. ఏశావు కొడుకుల్లో నాయకుల జాబితా ఇది. ఏశావు పెద్ద కొడుకైన ఎలీఫజు కొడుకులు తేమాను నాయకుడు, ఓమారు నాయకుడు, సెఫో నాయకుడు, కనజు నాయకుడు, కోరాహు నాయకుడు, గాతాం నాయకుడు, అమాలేకు నాయకుడు. వీరు ఎదోం దేశంలో ఎలీఫజు సంతానం. వీరు ఆదా మనుషులు. ఏశావు కొడుకులైన రగూయేలు కొడుకులు ఎవరంటే నహతు నాయకుడు, జరహు నాయకుడు, షమ్మా నాయకుడు, మిజ్జా నాయకుడు. ఈ నాయకులు ఎదోం దేశంలో రగూయేలు సంతానం. వీరు ఏశావు భార్య అహోలీబామ కొడుకులు. యూషు నాయకుడు, ఏలాం నాయకుడు, కోరాహు నాయకుడు. ఈ నాయకులు ఏశావు భార్య అహోలీబామ అనా కూతురు సంతానం. ఏశావు కొడుకులు వేరే, ఎదోం వాళ్ళ నాయకులు వేరే. ఏశావు అంటే ఎదోం.
హోరీ జాతి వాడైన శేయీరు కొడుకులు కూడా ఆ దేశంలో కాపురం ఉండేవాళ్ళు. వాళ్ళెవరంటే లోతాను, శోబాలు, సిబ్యోను, అనా, దిషోను, ఏసరు, దీషాను. వీరు హోరీ వాళ్ళ నాయకులు. ఎదోం దేశంలోని శేయీరు సంతానం. లోతాను కొడుకులు హారీ, హేమిం, లోతాను సోదరి తిమ్నా. శోబాలు కొడుకులు అల్వాను, మానహదు, ఏబాలు, షఫో, ఓనాం. సిబ్యోను గాడిదలను మేపుతూ అరణ్యములో వేడి ఊటలు కనుక్కున్నవాడు. అనా కొడుకు దీషోను కూతురు అహోలీబామా. దీషోను కొడుకులు షెమదాను, యెషబాను, ఇత్రాను, కెరాను. ఎసరు కొడుకులు బెలహాను, జవాను, ఆకాను. దీషోను కొడుకులు ఊజు, ఆరాను. హోరీ సంతతి వాళ్ళలో నాయకులు ఎవరంటే లోతాను నాయకుడు, శోబాలు నాయకుడు, సిబ్యోను నాయకుడు, అనా నాయకుడు, దీషోను నాయకుడు, ఎసరు నాయకుడు, దీషాను నాయకుడు. వీరు వాళ్ళ వంశాల ప్రకారం శేయీరు దేశంలోని హోరీ వాళ్ళ నాయకులు. ఇజ్రాయేలు ప్రజల మీద ఏ రాజు పరిపాలించక ముందే ఎదోము దేశంలో పరిపాలించే రాజులున్నారు. వారెవరంటే బెయోరు కొడుకు బెల ఎదోములో పరిపాలించాడు. అతడి ఊరి పేరు దిన్హబా. బెల చనిపోయాక బొస్రావాడైన జెరహు కొడుకు యోవాబు అతడి స్థానంలో పరిపాలించాడు. అతడు మోయాబు మైదానాల్లో మిద్యాను జాతి వాళ్ళను కొట్టినవాడు. అతడి ఊరి పేరు అవీతు. హదదు చనిపోయాక మశ్రేకావాడు షమ్లా అతడి స్థానంలో పరిపాలించాడు. షమ్లా చనిపోయాక యూఫ్రటీసు నది దగ్గర ఉన్న రెహబోతు వాడు షావూలు అతడి స్థానంలో పరిపాలించాడు. షావూలు చనిపోయాక అక్బోరు కొడుకు బయల్హానాను అతడి స్థానంలో పరిపాలించాడు. అక్బోరు కొడుకు బయల్హానాను చనిపోయాక హదరు అతడి స్థానంలో పరిపాలించాడు. అతడి ఊరి పేరు పాయు. అతడి భార్య పేరు మహేతాబేలు. ఆమె మత్రేదు కూతురు. మత్రేదు మేజాహాబు కూతురు. ఏశావు సంతతి వాళ్ళలోని నాయకులు వాళ్ళ వంశాలు, స్థలాలు, పేర్ల ప్రకారం ఎవరంటే తిమ్నా నాయకుడు, అల్వా నాయకుడు, యతీతు నాయకుడు, అహోలీబా నాయకుడు, ఏలా నాయకుడు, పీనోను నాయకుడు, కనజు నాయకుడు, తేమాను నాయకుడు, మిప్సారు నాయకుడు, మగ్దియేల్ నాయకుడు, ఈరాం నాయకుడు. వీరు తమకు స్వాధీనమైన దేశములో తమ తమ నివాస స్థలాల ప్రకారం ఎదోము నాయకులు. ఏశావు ఎదోం వాళ్లకు ఆది పురుషుడు. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక. ఆమేన్.